ఏప్రిల్ 6వ తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత శనేశ్వర స్వామి క్షేత్రంలో ఉదయం 9 గంటల నుంచి తైలాభిషేకములు, ఇనబ్బాండట్లో దీపారాధన, మధ్యాహ్నం అన్నప్రసాదాలు, శనేశ్వర స్వామి యాగం జరపబడును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇనబ్బాండ్లో దీపారాధన చేసుకొని అన్నప్రసాదాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ సేవకులు.
మాట్లాడిన పెద్దలు ఆర్యవైశ్య పెద్దలు కావచ్చు, మాజీ మున్సిపల్ చైర్మన్ అరుణ మేడం కావచ్చు, అన్ని విషయాలు మీతో పంచుకోవడం జరిగింది. నాకు తెలిసి ఆర్యవైశ్యులు ఏమి కోరుకోరు. ఒకటి భద్రత. మా మా వ్యాపారాన్ని మేము చేసుకుంటా అంటే మా జోలికి ఎవరూ రాకపోతే చాలు, మా పని మేము చేసుకుంటాం, మా కష్టం మేము పడతాం, మా సంపాదన మేము సంపాదించుకుంటాం. మా మీద ఎవరు బ్రహ్మం మమ్మల్ని ఎవరు ఉప్పు పెట్టకూడదు అని ఆలోచన చేసే అత్యంత బలమైన కులం ఆర్యవైశ్య కులం. నెల్లూరు నగరం నియోజకవర్గానికి వస్తే దాదాపు 19,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు. ఓటర్లు కంటే ఇంకా కొంతమంది ఓటు నమోదు కాని కూడా ఉంటారు కానీ ఓటర్ల పరంగా చూస్తే దాదాపు 19,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు ఒక్క నెల్లూరు నగర నియోజకవర్గంలో మాత్రం. ఈ మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, అన్ని విషయాలు చెప్పారు. సహజంగా మీకు రాజకీయ నాయకులతో అవసరాలు మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఎప్పుడో ఏమో మీ వ్యాపారాలు జరిగే వస్తేనో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే తప్ప మీకు మరీ ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఎవరికి కూడా రాజకీయ నాయకులతో అవసరాలు పెద్దగా ఉండకపోవచ్చు. అయినప్పటికీ మారిన ఈ రాజకీయ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ దబాయించడం, బెదిరించడం అనేటువంటి ఈ మధ్యకాలంలో అనేకం చూశాం. ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలుగుతారు, ఒక అరుదైన కాంబినేషన్ నెల్లూరు నియోజకవర్గంలో ఉంటుంది. ఒక సమర్థవంతమైన నాయకుడు, ఎక్కడ ఏమి ఆశించకుండా భగవంతుడు తనకి ఇచ్చిన దాంట్లో నెల్లూరుకు ఏదో చేయాలా అని చెప్పి తపన పడే నాయకుడు ఒకవైపు మన శాసనసభకు పోటీ చేస్తున్నారు మన మాజీ మంత్రి నారాయణ గారు. సాధ్యమైనంత వరకు నారాయణ గారు గతంలో ఏం చేశారు, ఎలా చేశారు అని అందరూ చెప్పారు. మనం ప్రత్యేకించి దాని గురించి చెప్పాల్సిన అవసరం. మరోవైపు పెద్దల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు పోటీ చేస్తున్నారు. అనేక రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అది లక్ష దీపోత్సవం కావచ్చు, వెంకటేశ్వర వైభవోత్సవాలు కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు బహుశా ఇక్కడ ప్రతి మంది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఏ రకంగా కూడా వారు వీలైనంత వరకు, చేతనైనంత వరకు మీకు సహాయం చేసేటటువంటి మంచి మనసు ఉన్నటువంటి నాయకులు, మరి వారిని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత అవసరం మన ఊరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సమాజాన్ని అత్యంత ఎక్కువగా ప్రభావం చేసే వారు ఆర్యవైశ్యులు ముందు వరుసలో ఉంటారు. మీ దగ్గరికి వచ్చేప్పుడు ఒక వస్త్ర దుకాణానికి రకరకాల ప్రాంతాల నుంచి బట్టలు కొనుక్కునే వాళ్ళు వస్తారు, బంగారం వాళ్ళు వస్తుంటారు. వచ్చినటువంటి వ్యక్తుల్ని బాగా ప్రభావం చేసేటటువంటి, సమాజాన్ని బాగా ప్రభావితం చేసేటటువంటి కులాల్లో ఆర్యవైశ్య కులం ఒక ప్రథమ స్థానంలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మీ ఎన్నిక అత్యంత కీలకమైన ఎన్నిక. ఈజీగా తీసుకోకుండా ఏ మధ్య నారాయణ చేస్తాడు, ఈజీగా వచ్చేస్తున్నాడు, మన అప్పలం ఓటుకు పోకపోతే ఏం కాదు, మన బంధువుల ఓటుకు పోకపోతే ఏం కాదు అని ఏమాత్రం ఔన్నత్యం ప్రదర్శించకుండా, నేను ఎన్నికలప్పుడు చూస్తుంటే సహజంగా ఎన్నికల్లో సెలవు ఇచ్చినప్పటికీ మనం అన్నట్లు వ్యాపారం చేసుకుంటాంలే, మన షాపులు పోదామని, ఆ ఒక్క రోజు మాత్రం దయచేసి మీరు ఓటు వేసేదే కాకుండా మీ బంధువులు, మీ చుట్టుపక్కల వారందరూ ఓటు వేసేలా చూడాల్సినటువంటి బాధ్యతమైనటువంటి స్థానం మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ చేతులెత్తి ప్రార్థిస్తూ, ఒక మంచి వ్యక్తి పరిపాలించబడేవాడు మంచివాడైతే ఆ రాజ్యం బాగుంటుందని చెప్పి మనం చరిత్రలో చదువుకున్నాం. ఆ విధంగా నెల్లూరు నగరానికి ఒక మంచి పాలకులను అందించే దాంట్లో మనం అందరం భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంతటి మంచి కార్యక్రమంలో నన్ను పిలిచి ఆహ్వానించి నాకు అవకాశం ఇచ్చిన సోదరుడు హరికృష్ణ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు.